హలో అందరికి వెల్కమ్ టు అవర్ ఛానల్ ఏంటక్క అట్లా చూస్తున్నావు మన ఛానల్ గురించి చెప్పేసి మన ఛానల్ నేమ్ వచ్చేసి పక్కా విలేజ్ కామెడీ అండ్ ముచ్చట్లు త్వరగా వెళ్ళి సబ్స్క్రైబ్ చేయండి మంచి మంచి వీడియోల కోసం లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి రామక్క ఉన్నవా రామక్క ఉన్న ఉన్నా ఏమైందే చెప్పు

చేస్తుంది బాగా కడుపు నొత్తుంది అట అరే ఏదన్నా దయ్యమా దయ్యం అయితే నా దిక్కు దిక్కు అప్పుడైతేనే ఉంటాను కదా మరి అడుగు ఏదన్నా దేవుడా అని ఏదన్నా దేవుళ్ళ మరి దేవుళ్ళు అయితే నేను నా దిక్కు లేకపోతే సపరేట్ ఉండు ఏ దేవుడు కాదు దయ్యం కాదు తీయే ఇలా ముసలోడు మొన్ననే చచ్చిపోయే మూడు నెలలు అయితే ముసలోడు గిట్లా కావచ్చు అవునా సక్క మన మా ముసలోడు ఆగిట్ట

ఇగో గుడ్డు తిప్పుతుంది అట మరి తక్కువ దానికి కడుపు నొప్పి తక్కువ అవుతుంది ఏమో అటు తిరుగు లేకపోతే నాది ఇచ్చే ఉండు అవో తిరుగు తెలియదు కదా ఈ ముసలి గుడ్డుకు మెచ్చడే ఏంది ఇంకా గుడ్డుకు మెచ్చుతారే నువ్వు బలి ఇచ్చంటారు మాట్లాడుతావు ఇంత కూర తెచ్చి పెడతా అని మొక్కు ఏ మొక్కలరా మక్క అన్ని రమా నువ్వు ఏడు ఉన్నప్పుడు పింఛన్ పైసలు ఒక వంద రూపాయలు ఈ కూర తెచ్చుకుందామంటే నా దగ్గర లేవనేటోడు అన్ని బిడ్డలకే ఇచ్చేటోడు ఇప్పుడేమో నన్ను వాటికో చంపుతాడు వాడు తిట్టకే తిట్టకు ఇప్పుడు కడుపు నోప్పులు వేపించాలి నాచుకు మళ్ళీ ఎరగ పెడతాడు నీకు సపడేకుండు మొక్కు సపడేక సరే ఇంత కూర తెచ్చి మొక్కుదా ఆదివారం గిట్లా తక్కువ కానీ తక్కువ అయితేనే మొప్పుతా లేకపోతేనే మొక్క ఓ కూర తెచ్చి మొక్క కదా ఆదివారం రోజు తక్కువ కానీ తక్కువ అవుతుంది ఏం కాదంటేమో అటు తిరుగు లేకపోతే నాదికే ఉండు ఆ తిరగింది కదా ఏం మొక్కుతాం తెచ్చి ఇంత మొక్కు ఇంత కళ్ళబొట్టు పోయాడా దానికి సరే సరే నరసక్క పోతాన్నాం నరసక్క మరి పోయిరా ఏడ పని లేదు దగ్గర దానికి తిప్పిన దానికి నా దగ్గర కళ్ళు పడతాయి